Prohibition and excise శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశాల మేరకు ఎక్సైజ్ పోలీస్ అకాడమీలో శిక్షణ పొందుతున్న నూట ఇరవై తొమ్మిది మహిళా కానిస్టేబుళ్లు శుక్రవారం excise academy joint director Sasidhar Reddy, assistant commissioner beverages చంద్రయ్యలు కలిసి మల్లెపల్లిలో యునైటెడ్ బెవరేజెస్ బీర్ కంపెనీలో మూడు బ్యాచ్లుగా శిక్షణ మహిళా కానిస్టేబుళ్లకు బీరు బాటిళ్లను శుభ్రపరచడం నుంచి బీరు తయారీ, ప్యాకింగ్ విభాగాల వరకు beer company cluster head Jayathi Shekhawat, dispatch ఇన్ఛార్జీలు హిస్తోష్, ఇతర అధికారులు కలిసి కానిస్టేబుళ్లకు బీరు కంపెనీని చూపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశాల మేరకు ఎక్సైజ్ పోలీస్ అకాడమీలో శిక్షణ పొందుతున్న నూట ఇరవై తొమ్మిది మహిళా కానిస్టేబుళ్లు శుక్రవారం excise academy joint collector Sasidhar Reddy, assistant commissioner beverages చంద్రయ్యలు కలిసి మల్లెపల్లిలో యునైటెడ్ బెవరేజెస్ బీరు కంపెనీలో మూడు బ్యాచ్లుగా శిక్షణ మహిళా కానిస్టేబుళ్లకు బీరు బాటిళ్లను శుభ్రపరచడం నుంచి బీరు తయారీ, ప్యాకింగ్ విభాగాల వరకు beer company cluster head Jayathi Shekhawat, dispatch ఇన్ఛార్జీలు హీస్తోష్, ఇతర అధికారులు కలిసి కానిస్టేబుళ్లకు బీరు కంపెనీని చూపించారు. అనంతరం బీరు తయారీపై పవర్ ప్రజెంటేషన్ను ఇచ్చారు. జనవరి ముప్పై ఒకటిన ప్రోహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రిన్సిపల్ సెక్రటరీ సయ్యద్ ముర్తజా రిజ్వీ, కమిషనర్ చెవ్వూరి హరికిరణ్లు ఆకస్మిక తనిఖీల్లో భాగంగా ఎక్సైజ్ అకాడమీకి వెళ్లారు. అకాడమీలో శిక్షణ పొందుతున్న కానిస్టేబుళ్లతో మంత్రి జూపల్లి మాట్లాడారు. ఈ ఈ క్రమంలో మంత్రి ఈ శిక్షణ సమయంలో బీరు, మద్యం కంపెనీలతో పాటు మద్యం డిపోలను పరిశీలించే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. శనివారం ఇదే శిక్షణ కానిస్టేబుళ్లకు మద్యం తయారీ, డిస్టిలరీ కంపెనీలతో పాటు మద్యం డిపోలను పరిశీలిస్తున్నామని excise academy joint director Sasidhar Reddy అన్నారు. మార్చి ఆరున T G integrated police command control సెంటర్ను కూడా పరిశీలించడానికి అనుమతి వచ్చిందని జాయింట్ డైరెక్టర్ అన్నారు. మూడు దశాబ్దాల అనంతరం తొలిసారిగా బీరు, మద్యం తయారు అయ్యే కంపెనీలతో పాటు మద్యం అమ్మకాలు జరిపే డిపోలను సందర్శించే అవకాశం లభించడం శిక్షణ కానిస్టేబుల్ అదృష్టమని అన్నారు.
So good to have you all, and my sincere regards to sir for you know giving us the opportunity to be together here today. So let's make sure that this visit of yours is the payment. It sets up the path for your ventures into this department. Again, me and my team are welcoming you here. I have my managers here, I have my safety manager here, I have my human resource personnel here, and all the people you see here are here to assist you in this six hours of adventure.